జైల్లో నన్ను తీవ్రవాదిలాగా చూశారు, ఒక సాధారణ ఖైదీకి ఇచ్చే వసతులు కూడా నాకు ఇవ్వలేదు అంటూ రాజంపేట ఎంపీ YSRCP లోక్సభాపక్ష నేత మిధున్ రెడ్డి గారు నిన్న మీడియా సమావేశంలో వెల్లడించడం జరిగింది. నాపై ఏం కేసు అయితే పెట్టారో, మద్యం అక్రమ కేసు పెట్టారో, ఆ కేసులో కోర్టు ఏం తీర్పిచ్చిందో అది ఒక్కసారి ప్రజలందరూ కూడా చూడాలి అని నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఎందుకంటే గౌరవ కోర్టు ఇచ్చిన తీర్పు మనం అందరం కూడా గౌరవించాలి కాబట్టి నేను మీడియా సమావేశంలో ఎక్కువగా మాట్లాడలేకపోతున్నాను. గౌరవ ఏసీబీ కోర్టుకు నేను తలంచుతూ ఏసీబీ కోర్టు చెప్పిన మాటల్ని నేను అనుసరిస్తూ ఈరోజు మీడియా సమావేశంలో నాకు ఎవరైతే అండగా ఉన్నారో YSRCP శ్రేణులకు, ముఖ్యంగా మా పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను అని MP మిధున్ రెడ్డి మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది. ఈ యొక్క మద్యం అక్రమ కేసులో నేను తప్పు చేయలేదు. ఎటువంటి తప్పు చేయకపోయినప్పటికీ మా నాన్న పైన కక్షతో, నా కుటుంబం పైన కక్షతో నాపై కేసు పెట్టారు. నేను భయపడే ప్రసక్తే లేదు. నేను ఇంటర్మీడియట్ చదివే రోజుల్లోనే మొదటి కేసు నేను టీడీపీ ప్రభుత్వంలో నాపై మొదటి కేసు నమోదయ్యింది. ఆ రోజు నుండి కూడా టీడీపీ ప్రభుత్వం ఎప్పుడు వచ్చినా మా కుటుంబం పైన కేసులు పెట్టడం ఆనవాయితీగా మారిపోయింది. ఎన్ని కేసులైనా పెట్టండి, ఎంత నరకమైనా చూపించండి, నేనైతే జగన్మోహన్ రెడ్డి వెంటే ఉంటాను. YSRCP పార్టీలోనే మిమ్మల్ని ఎదురిస్తూ మీరు చేసే తప్పులను ప్రజలకు తెలియజేస్తూ మమ్మల్ని అభిమానించే అభిమానులందరికీ కూడా మేము తోడుంటూ ప్రజలకు సేవ చేసే వృత్తిలో నేను కంటిన్యూ అవుతాను అంటూ MP మిధున్ రెడ్డి గారు మీడియా సమావేశంలో వెల్లడించడం జరిగింది. ఈ టీడీపీ కూటమి ప్రభుత్వంలో ఈ అక్రమ కేసులకు మేము భయపడే ప్రసక్తే లేదు. ఎన్ని అక్రమమైన కేసులైనా పెట్టుకోండి, మేము తలొగ్గే ప్రసక్తే లేదు అంటూ ఆయన కరాఖండిగా మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది. గత 2 రోజులుగా కూడా ఆయన్ని చూడడానికి అభిమానులంతా కూడా క్యూ కడుతున్నారు. ఎక్కడ లేనంత అభిమానాన్ని చూపిస్తున్న ప్రతి అభిమానులకి, నన్ను ప్రేమిస్తున్న YSRCP శ్రేణులకు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డికి నేను ఎల్లప్పుడూ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంటాను. వారు చూపించిన ప్రేమాభిమానాల్ని నేను ఎప్పటికీ మరవలేను. నాకు తోడుగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, YSRCP శ్రేణులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు అంటూ ఆయన శిరసు వంచి నమస్కరించుకోవటం జరిగింది. ఇక్కడ కక్ష సాధింపు చర్యలు ఖచ్చితంగా మనం ఒక విషయం ప్రస్తావించుకోవాలి. ఆల్రెడీ బెయిల్ పైన చంద్రబాబు, కొల్లు రవీంద్ర ఇద్దరూ కూడా మద్యం కేసులో బెయిల్ పైన ఉన్నారు. మద్యాన్ని ఏరులై పారించింది టీడీపీ ప్రభుత్వం. వాస్తవంగా 43,000 బెల్ట్ షాపులు ఉండేటివి, 4,380 మద్యం షాపులు ఉండేటివి 2019 వరకు. ఒక్కొక్క మద్యం షాపుకు ఒక్కొక్క పర్మిట్ రూమ్ ఉండేది. అక్కడే తాగిచ్చేవాళ్ళు, అక్కడే తందనాలు ఆడేవాళ్ళు, అక్కడే ఉచ్చలపోసేవాళ్ళు. కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత బెల్ట్ షాపులు లేవు. 43,000 బెల్ట్ షాపులు టోటల్ రద్దు చేసేశారు. పర్మిట్ రూములు రద్దు చేసేశారు. షాపులు కాడ తాగే ప్రసక్తే లేదన్నారు. ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 8 గంటల వరకు టైమింగ్స్ పెట్టారు. ఈరోజు ఏదైతే కలెక్షన్ వస్తుందో మద్యం అమ్ముతారో, రేపు బ్యాంకులో డిపాజిట్ చేయిందే అక్కడ సేల్స్ ఉండదన్నమాట. ఖచ్చితంగా బ్యాంకులోకి వెళ్ళి ఉదయం 10 గంటలకు డిపాజిట్ చేస్తేనే, ఈరోజు ఏదైతే అమ్మినారో డిపాజిట్ చేస్తేనే మళ్ళీ సేల్స్ అనేది ప్రారంభమవుతుంది. అటువంటప్పుడు అంత పక్కాగా పగడ్బందీగా ప్రభుత్వ ఖజానాలో మద్యం అమ్మకాలపై డబ్బులు చేరేటప్పుడు, డిపాజిట్లు చేసేటప్పుడు మరి అవినీతి ఎక్కడ జరిగింది అనేది YSRCP శ్రేణులు వాళ్ళ వాదన వినిపిస్తున్నారు. మరి టీడీపీ ప్రభుత్వంలో మద్యం ఏరులై పారుతా ఉంది, గ్రామాల్లో కూడా బెల్ట్ షాపులు ఉన్నాయి, మీరు తప్పు చేశారా, మేము తప్పు చేశామా, రండి చర్చించుకుందాం అని బహిరంగ సవాలు విసురుతున్నారు YSRCP శ్రేణులు.